అండ్ మీ త్రయం బోయపాటి, బాలయ్య, తమన్, ఈ కాంబినేషన్కున్న ఆ మ్యాజిక్ ఏంటండి? ప్రతిసారి you just give us blockbusters.
అదే మేము ఎలా ఒక సినిమా ముందు అంటే సెట్స్కి వెళ్ళక ముందు కానీ దాని గురించి ఎక్కువ ఆయన మీద నాకు నమ్మకం, పూర్తి నమ్మకం. Is a captain of the ship. Sir okay let's proceed అంటాను. ఇక ఎప్పుడు గెటప్లు ఏంటి, షూటింగ్కి ఎప్పుడు వెళ్దామని అది తప్పితే ఒకరి మీద ఒకటి నమ్మకం. మన తమన్ ఆయనకేమో ఇప్పుడు మొన్నే చెప్పారు కూడా ఆయన, ఇట్లా ఎలా ఉండబోతుంది సినిమా అని. ఆయన సంగీతపరంగా ఏముంది ఇప్పుడు ఒక మనం చేసి ఆయన బ్రహ్మాండంగా ఆయన వాణిని సమకూర్చడానికి విషయం ఉన్నప్పుడు ఇక ఆయన అంటుంటాడు శివుడే నాలో పరకాయ ప్రవేశం చేసి అందరిలో, ఇప్పుడు ఈ సినిమాల్లో దర్శకుడు కానీ నేను కానీ తమన్ గారు కానీ అందరిలో కూడా మొత్తం అందరిలో ఆ శివుడు పరకాయ ప్రవేశం చేసి మా అందరి చేత మా మా పనులు చేయించాడు.
మొత్తం ఆ శివాజ్ఞ లేనిదే చీమైనా కాదు.
చీమ కూడా కుట్టదంటారు.